Audio Jungle.
పేదదళితుల భూములు కాపాడాలి, ఎమ్మార్పీఎస్ డిమాండ్. దళితుల ఆవేదన, ఆగ్రహం. అనకాపల్లి జిల్లా యలమంచిలి నియోజకవర్గం రాంబిల్లి మండలానికి చెందిన పంచదార్ల గ్రామానికి చెందిన 17 మంది కుటుంబాలకు చెందిన దళితులకు 40 సంవత్సరాల క్రితం డి పట్టాలు ఇచ్చారు. వీటిలో జీడి మామిడి, టేకు చెట్లు, మామిడి తోటలు వేసుకుని జీవనం సాగిస్తున్నారు. దళితుల స్వాధీనంలో అక్రమంలో ఉన్నటువంటి భూములను అన్యాయంగా ఆక్రమించడానికి స్థానిక నాయకత్వంతో పాటు యలమంచిలి నియోజకవర్గం పెద్ద నాయకులు ప్రయత్నం చేస్తున్నారని స్థానిక దళిత నాయకులు ఆరోపించారు. మా పెద్ద సార్ ఏది చెప్తే అదే చేస్తామని రాంబిల్లి తహసీల్దార్ అంటున్నారు. వెంటనే తహసీల్దార్ ఏకపక్ష నిర్ణయాలు తప్పుపట్టిన దళితులు వెంటనే తహసీల్దార్పై విచారణ చేపట్టి సస్పెండ్ చేయాలని కోరారు. దళితుల భూములను లాక్కొని దళితులకు అన్యాయం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు.
మా భూములు ప్రభుత్వానికి ఇవ్వం, మా భూములు ప్రభుత్వానికి ఇవ్వము, మా భూములు మాకే చెందాలి, మా భూములు మాకే చెందాలి, మా భూములు ప్రభుత్వానికి ఇవ్వము, మా భూములు ప్రభుత్వానికి ఇవ్వము.
ఇవ్వం ఇవ్వం, ఇవ్వం ఇవ్వం, మాకే చెందాలి, మాకే చెందాలి.
దళితులకు న్యాయం చేయాలి, దళితులకు న్యాయం చేయాలి,
పంచదార పంచదార దళితులకి, పంచదార దళితులకి.
పంచదార దళితులకు న్యాయం చేయాలి. మా భూములు ప్రభుత్వానికి ఇవ్వము, మా భూములు కంపెనీలకు ఇవ్వము, మా భూములు ప్రభుత్వానికి ఇవ్వము, మాకు న్యాయం చేయాలి.
మాట్లాడు ఇప్పుడు, మాట్లాడు మాట్లాడు.
సార్, నేను చెప్పవలసింది ఏంటంటే ఇది మాది దీపట్ట భూములండి. మాకు 1948లోనే మా తాత ముత్తాతల నుంచి మా నాన్నగారికి ఇచ్చిన బీపట్ట భూములు.
ఇంకా ముందుకెళ్ళు, ముందుకు, ఇంకా ముందుకెళ్ళు.
అది నోట్లో కొట్టదే పిల్ల.
మాకేంటంటే మాకు మొన్న ఒక 2 నెలల క్రితం ఎంఆర్ఓ గారు వచ్చి మీ దీపట్ట భూములు మేము తీసుకోండి అని చెప్పేసి అన్నారండి. సరే, ఇది ఆ రోజు ఏం చెప్పారంటే మేము భూములు అయితే మేము ఇవ్వమంటే, లేదమ్మా ఇది డీపట్ట భూములు కదా, గవర్నమెంట్ ఎప్పుడు ఇవ్వాల్సిన అవసరం వస్తే అప్పుడు తీసుకుంటామని చెప్పేసి అన్నారు.
ఇంకోటి పట్టుకో, ఇంకోటి ఇంకోటి పట్టుకో.
దీనికి మీకు మంచి న్యాయం జరిగితే అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అలాగే ఆ రోజు మమ్మల్ని కూర్చోబెట్టిన రోజు మీకు కోట్లు ఇవ్వం, వేలల్లో ఇవ్వం, లక్షల్లో ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది.
కొట్టుకుపోవు రాజుబాబు.
అలాగే మా లోకల్ ప్రెసిడెంట్ కానీ ప్రెసిడెంట్ దినబాబు గారు ఆ రోజు మాకు మప్పు చూపించి మీకు 25 లక్షల నుంచి 30 లక్షల వరకు ఇస్తామని చెప్పేసి మమ్మల్ని 2 నెలల వరకు తిప్పించుకోవడం జరిగింది.
ఏ పిల్లని
ఇది కోర్టు నుంచి నోటీసులు కానీ ఏమొచ్చినా మమ్మల్ని తీసుకోకుండా జరగడం చేసింది. ఈ మొన్న 10 రోజులు బట్టి అన్యాయంగా పోలీసులు కానీ ఎంఆర్ఓ కానీ వీళ్ళందరూ వచ్చి అప్పలంగా మమ్మల్ని కంకర తీయకుండా మమ్మల్ని భూమిలో రానుక పోలీస్ పోస్టుతో మమ్మల్ని కొట్టడం కానీ బెదిరించడం కానీ మీ భూములు గవర్నమెంట్ తీసుకోవడం కూడా జరిగింది. అలాగే మేము వేసే టెంట్లు కూడా పడగొట్టడం కూడా జరిగింది. 3 రోజులు బట్టి మేము నైట్ పగలుంటే జేసీబీ మేము ఉన్నామని చెప్పి తవ్వడం జరగట్లేదు. మేము వెళ్ళిపోయిన తర్వాత అప్పలంగా రాత్రులు తవ్వడం జరుగుతుంది. అలాగే ఈ ఏళ్ళు రావడం కూడా జరిగింది. ఎంఆర్ఓ కానీ మాకు ఏదైనా అన్యాయం జరుగుతుందని సార్ అని చెప్తుంటే, న్యాయం చేయమని చెప్తుంటే మమ్మల్ని ఏం పట్టించుకోవడం జరగట్లేదు. వస్తున్నారు, చెట్లు కానీ నరకడం కూడా ప్లాన్ చేస్తే మేము అర్థం వెళ్తున్నాం సార్. ఈ భూముల కోసం మేము చవనం కన్నా రెడీ, మేము పోరాడినాం కన్నా రెడీ. Thank you.
మా నాన్నలకి దగ్గర భూములు ఇచ్చి 50 సంవత్సరాలు అవుతుంది సార్. మా తల్లి పిల్లలు ఇదే పసుకరతో ఇదే భూమిలో బతుకుతున్నాం సార్. పంట పరిసరాలు తీసుకొని మా కాయ కసాలు తీసుకొని ఇది తింటున్నాం సార్. ఇప్పుడు అంటే గవర్నమెంట్ వారు వచ్చి మా భూములు మాకు ఇచ్చేయండి, ఏంటంటే కంపెనీలు కడతారు, కంపెనీలకి ఇల్లుకి ఇస్తాం అంటున్నారు సార్. కానీ భూములు అని పోతే మా దారకం కాపాడలేదు సార్. మా పిల్లలు రోడ్డు మీద పడిపోతారు సార్. మాకు ఏ ఆధారం లేదు సార్. ఈ గవర్నమెంట్ వారు ఏరో మాకు ఏదో సహకారం చేస్తారని చేసి మేము ఆలోచిస్తున్నాం సార్. ఇలా గొడవలు చెట్లు కోసేస్తారు ఒకసారి, అలా చేస్తారు ఇలా చేస్తారు, అందరూ బెదిరిస్తున్నారు సార్. ఈ ఎంఆర్ఓ ఎమ్మెల్యేలు మా ఊరు దినబాబు గారు అందరూ ఏకమై కూటమి అయిపోయి మా బతుకుల్లో పాడు చేసేస్తున్నారు సార్. మాకు ఏదైనా మీరే దారకం చేయాలి సార్ మీ గవర్నమెంట్ వారు.
మీరు అబద్ధం అన్నప్పుడు ఏం చెప్పాను? మనలో నోటీసు పంపిస్తే తీసుకోని చెప్పాను. ఇంకో విషయం,
టైం అయిపోయిన తర్వాత
ఆర్టీఓ
చెప్తానని చెప్పి
ఆన్ డ్యూటీలో టైం ఉన్నప్పుడు ఎందుకు చెప్పలేదు సార్?
బ్యాక్ డేట్లు అవసరం లేదండి, బ్యాక్ డేట్లు అవసరం లేదు. డేట్లు ఉన్నప్పుడే ఆర్టీఓ పంపించేస్తాం మేము నోటీసులు. మరి దానికి రిప్లై లేకుండా మనం వర్క్ చేయించేస్తాం.
మరి ఆవిడ అడగాలి కానీ నన్ను అడిగితే ఎలాగా?
ఎక్కడ సార్?
డేట్ పెట్టిన వాళ్ళమ్మా, డేట్ మీద ఆర్టీఓని అడగాలి, నన్ను ఎలా అడుగుతావు?
అవునండి, ఆర్టీఓ కాదండి, ఆర్టీఓ గారు చెప్పకుండా సార్ చేయరు కదండి.
మీరు పెట్టానన్నా కదా కాగితం. ఎవరు?
ఆర్టీఓ సార్ చెప్పకుండా సార్ చేయరు కదా.
ఏది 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 ఆవిడ చెప్పాలి కదా, నాదే పెండింగ్ ఉందని.
వర్క్ చేయించమని. అవునండి.
నాదే కేసు పెండింగ్ ఉందంటే కేసు కోర్టులో పెండింగ్ ఉన్నా కూడా ఏ పని ఆగదు.
అవును
కోర్టు పెండింగ్ ఉన్నా జడ్జిమెంట్ వచ్చింది ఆగుతుంది.
సార్, అది కాదండి, ఎంఆర్ గారు మీరు వచ్చినప్పుడు మాకు అడ్డుపడి ఇస్తాము,
అర్థమైందా?
గ్రావెల్ అన్నారు, అది కాదు, అది కదా మొక్కలు గ్రావెల్ అది నీళ్ళు కూడా ఇచ్చింది.
భూమి మీకు ఇస్తామని చెప్పి అన్నారు. తర్వాత చెప్పకపోతే ఆర్టీఓ గారు వచ్చి మాట్లాడతానన్నారు.
ఇప్పుడు గ్రావెల్
ఆర్టీఓ గారు వచ్చి మాట్లాడతానన్నారు.
ఆర్టీఓకి అప్పీల్ చేసుకోమని చెప్పాను. అప్పీల్ చేసుకుంటే ఆవిడ వచ్చి ఎంఆర్ఓ గారు చెప్పింది అది కాదు.
నెక్స్ట్ మీటింగ్ ఆర్టీఓ గారు వచ్చి మాట్లాడతానన్నారు.
ఒక్కో అప్పీల్కి నిలబడుతుంది అన్నారు, ఒక్కో అప్పీల్కి వారం పడుతుంది అన్నారు.
అవును
ఎన్ని రకాలుగా చెప్పారు.
ఏంటంటే అప్పీలే వారమా?
ఒక్కో అప్పీల్కి వారం పడుతుంది చెప్పారు. మీరు
నేను అప్పీల్ వారం పడుతున్నా.
అందరూ ఒకసారి చేయకూడదు, ఒకరికి
sir sir
నేను చెప్పానండి ఆ
వారం
sir sir
విషయం.
పడుతుంది, 2 వారాలు పడుతుంది.
అప్పీల్ చేసుకోమని చెప్పి అప్పీల్ వారం కాదు పడుతుందని చెప్పానా?
సార్ అది కాదండి, సార్ అది కాదండి, మాకు ఏదైనా సరే మా భూముల్లో మాకు న్యాయం చేయండి.
అలా వారం రోజులు పడుతుందని చెప్పాం మనం ఒక్కొక్క అప్పీల్కి. ఎవడో చెప్పాను, నేను చెప్పానా? ఏ అప్పీల్ వారం రోజులు పడుతుందని చెప్పానా?
మాకు న్యాయం చేయండి, మాకు న్యాయం చేయండి.
sir first మీరు ఫస్ట్ ఏమన్నారు?
నేను అప్పీల్ వారం రోజులు పడుతుందని చెప్పానా?
డబ్బులు ఇవ్వకుండా ఏ సెటిల్మెంట్ మిస్ అంటున్నాను. మీరు ఫస్ట్ ఒక మాట నేను చెప్పేది సార్, నేను చెప్పేది ఒకటే సార్.
ఒక్కసారి ఆగు. కాదే కాదే, నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను.
మీరు ఏమన్నా మిస్ అంటున్నారు లేదా సార్?
ఇదిగో ఒక్క విషయం, మీరు ఇన్ని రోజులు అంటున్నారు కదా, వీళ్ళకి సమాధానం మీకు నిజంగా న్యాయం జరిగిన రోజు నేను ఎలా సమాధానం చెప్పాలో సమాధానం చెప్తాను నేను మీకు.
చెప్పండి.
చెప్పండి.
ఓకే,
అర్థమైందా? ఇవాళ మీరు ఒక్కొక్కడు ఆగదు, ఒక్కొక్కడు ఏంటని ఆగదు, ఒక్కొక్కడు ఏంటని మాట్లాడుతున్నారో అన్నీ నాకు తెలుసు.
ఏంటి మిమ్మల్ని ఏం చెప్పలేదండి,
చెప్పండి సార్.
అర్థమైందా?
మీరు అన్నాగే చెప్తున్నా మేము.
ప్రాబ్లం లేదు సార్, ప్రాబ్లం లేదు, ప్రాబ్లం
అది అన్ని సమాధానం చెప్తాను నేను.
సార్
మీరు ఏమన్నారు మీరు ఏమన్నా ఒకసారి
నిన్న బాబు నువ్వు న్యాయం చేయాలి కానీ గ్రామాధికారి
సరే డబ్బులు అవ్వట్లేదు కలెక్టర్ మేడం గారు.
నేను డబ్బులు ఇవ్వలేదు కాబట్టి ఎమ్మెల్యే గారిని పంపించి ఆడ కూర్చోబెట్టి మొత్తం ల్యాండ్ వాళ్ళు తీసుకున్నారు, సగమే వాళ్ళు తీసుకుంటారు, సగం ఇటుపక్క ఇస్తారని
భూమి అండి
ఆ మాట మాకు చెప్పాలి కదా సార్.
చెప్పి చెప్పానే.
మరి ఏ సార్ సగం చెప్పి
నువ్వు మీటింగ్ రాలేదు ఆ రోజు.
సగం కాదండి,
మీరు క్లారిటీగా నాకు సగంలో సగం చెప్పాడు క్లారిటీగా అగ్రిమెంట్
ఏ ఆగాగు. ఏ నీకు తెలుసా విషయం?
అది ఎలా సగం తీసుకుని చెప్ప,
నువ్వు రాలేదు, ఇటుపక్క వాళ్ళు తీసుకుంటారు, అటుపక్క మనకి ఇస్తారని చెప్పాను.
అది ఎలాగెత్తారో చెప్పాలి కదా సార్. ఎలాగెత్తారు ముందు ఎలాగెత్తారో చెప్పాలి కదా.
బండే భూమి తీసుకుని ఎలా ఇస్తారు సార్?
ఓరి బాబు, నీకు చెప్పేది పూర్తిగా ఆలోచించవా?
నాకు అర్థం కాదు.
చెప్పండి సార్.
నా బలగుద్ర నాకు వచ్చు, నువ్వు బలగుద్ర నువ్వు గుద్దునే, నేను ఇలా గుద్దునే నేను ఏ నువ్వు మాట్లాడలేనా?
బల్లగొద్దలేదు, నేను బల్లగొద్దలేదు చెప్తున్నా, మీరు అడగండి. మీరు ఫస్ట్ మీరు ఏమన్నారు చెప్పండి. ఫస్ట్ ఏమన్నారు సార్?
ఇదిగో
మీరు చెప్తే ఇప్పుడు పర్లేదు మాట్లాడమన్నారు. ఫస్ట్ ఏమన్నారు మీరు?
వాటర్ కాస్తారు అక్కడ
ఏటమ్మా
రమేష్ ఇలాగ జరుగుతుంది, ఇలా జరుగుతుంది, దీనికి ఏమన్నారు?
అప్పుడు కట్టారు.
నేను అవసరం అయితే మా
నేను చెప్పాను,
కర్రలాంటి కొడేసి అప్పుడు ఇలా కిందకి పెట్టేవారు
తాత టైంలో ఈ భూములు ఇచ్చారు అప్పుడు వైఎస్ఆర్ టైంలో, నా టైంలో అన్యాయం చేయడానికి మాట అనలేదు మీరు.
వాటర్ నేస్తారు.
నేను ఇవాళ కూడా అదే మనం నిలబడి ఉన్నాను,
ఇప్పుడు అది కూడా అనలేదు.
నేనే వచ్చాను.
ఇవాళ కూడా నిలబడి ఉన్నాను నేను.
అనకుండా కరెక్టా సార్?
ఇదిగో ఇవాళ నేను చెప్పాను, ఒకసారి ఆగు.
మీరు మాట్లాడండి. మీరు మూడు నోటీస్ ఏమన్నారు ఫస్ట్? నాకు తెలుసు. ఆ నోటీస్ నాలుగు తీసుకున్నారు.